రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు బడ్జెట్లో పైసా నిధులు కూడా కేటాయించని కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనా తీరును నిరసిస్తూ మునుగోడు మండలం కొరటికల్లులో కొబ్బరి పీసు తింటూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ బృందం వినూత్న నిరసన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే బడ్జెట్ను సవరించి వికలాంగుల సంక్షేమానికి 3000 కోట్లు కేటాయించాలని డిమాండ్.
వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే, బడ్జెట్ లో వికలాంగులకు పైసా కేటాయించిన ముఖ్యమంత్రి మొండి వైఖరి, బడ్జెట్ లో వికలాంగులకు పైసా కేటాయించిన ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి సవరించాలి. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి. 3000 కోట్లతో వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే ప్రవేశపెట్టాలి. 3000 కోట్లతో వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి పరిష్కరించాలి. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే.